హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. కుకింగ్కి రిలేటెడ్ కానీ క్లీనింగ్ రిలేటెడ్, స్టోరేజ్ రిలేటెడ్ చాలా టిప్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, మీకు నచ్చిన టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే subscribe చేసి రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. ఫస్ట్ టిప్, మనము రెగ్యులర్గా కర్రీస్లోకైనా సరే చాలామందికి రెగ్యులర్గా లెమన్ వాటర్ తాగే అలవాటు అయితే ఉంటుంది. ఎక్కువ నిమ్మకాయలు తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, ఫ్రిడ్జ్లో మనం డైరెక్ట్ పెట్టేస్తే అందులో ఎండిపోయి మనకి అందులో వాటర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఇలా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ నిమ్మకాయల్ని అందులో వేసి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి. ఒకవేళ మనం రసం తీసి వాడుకోవాలి అనుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఫ్రిడ్జ్ నుండి బయటికి తీసి నార్మల్ వాటర్లో వేసి వాడుకున్నాము అనుకోండి, రసం అనేది చాలా మంచిగా వస్తుంది. ఇలా చేయడం వల్ల నిమ్మకాయలు అనేది రెండు మూడు నెలలైనా సరే పాడవకుండా ఎండిపోకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్లలో ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే వాడతారు. మనం ఎప్పుడైనా జర్నీకి వెళ్ళినప్పుడు ఇలా వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వాష్ చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఏంటంటే వాష్ చేసి పక్కన పెట్టినా సరే ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆ స్మెల్ అనేది పోదు. మనం షాంపూతో లిక్విడ్తో కనుక క్లీన్ చేస్తే ఆ స్మెల్ అనేది దానికి పట్టేయడం వల్ల వాటర్ కూడా అలానే స్మెల్ వస్తుంది. మనం స్టోర్ చేసేటప్పుడు బాటిల్ అనేది స్మెల్ రాకుండా ఉండాలి అంటే అందులో కొంచెం జీలకర్ర వేసి మూత పెట్టి స్టోర్ కనుక చేసాము అనుకోండి, నెక్స్ట్ టైం మనం తీసి వాడుకున్నప్పుడు కూడా స్మెల్ అనేది రాకుండా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, పిల్లలకి ఎప్పుడైనా సరే ఇలాంటి సిరప్స్ వాడినప్పుడు మనం జర్నీలో ఇలాంటి సిరప్స్ అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు మూత లూజ్గా ఉండడం, సరిగ్గా లేకపోవడం వల్ల ఆ సిరప్ అంతా కూడా లీక్ అయిపోతుంది. అలా లీక్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఒక use and throw rubber band ఉంటుంది కదా, ఇలా సిరప్కి కనుక వేసి దానిపై నుండి కనుక క్యాప్ పెట్టాము అనుకోండి, సిరప్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. మనం హ్యాండ్ బ్యాగ్లో వేసినా సరే సిరప్ అనేది లీక్ అవ్వకుండా ఉండడం వల్ల మనకి వేసిన వస్తువులు కూడా పాడవకుండా ఉంటాయి. సిరప్ అనే కాదు, నార్మల్గా మనం ఏదైనా సరే వాటర్ బాటిల్స్ అలా ఏదైనా లూజ్ ఉన్నా సరే, వాటర్ బాటిల్ క్యాప్ లూజ్ అయినా సరే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, అది సెట్ అయిపోతుంది. సో నెక్స్ట్ మనం క్యారీ చేసినా కూడా అది లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి అయితే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇలాంటి టిప్స్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకెక్కువగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ టిప్, మనం బాదం అనేది ఒకేసారి పావు కేజీ, హాఫ్ కేజీ అలా తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, తొందరగా పురుగు అనేది వచ్చేస్తాయి. వాటిని కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సి ఉంటుంది. కొంతమందికి ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం ఉండదు. అలా అని డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువ కాస్ట్ ఉంటాయి, పురుగు పడితే అన్నీ వేస్ట్ అయిపోతాయి. అలా పురుగు పట్టకుండా మనం బయట ఉన్నా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో వేసి అందులో ఒక నాలుగైదు లవంగాలు కనుక వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి బాదం అనేది పురుగు పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి.
దీనివల్ల మనకి బాదం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఎన్ని రోజులైనా సరే బాదం అనేది టేస్ట్ అనేది మారదు, పురుగు అనేది పట్టవు. మనం కొన్నప్పుడు ఎలానైతే ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. మనం ఏదైతే లవంగాలు వేస్తున్నామో ఆ ఘాటుకి ఇందులో పురుగు అనేది పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. లవంగాలు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు బిర్యానీ ఆకు వేసినా సరే పురుగు అనేది పట్టకుండా ఉంటాయి. దీంతో పాటుగా రా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకున్న లవంగాలైనా బిర్యానీ ఆకు ఏది ఒకటి వేసినా సరే పురుగు అనేది పట్టకుండా టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి వ్యాలెట్స్ అయితే అందరూ కూడా కామన్గా వాడుతూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటి అంటే మనకి జిప్ అనేది స్ట్రక్ అయిపోవడం వల్ల సరిగా పట్టదు. మనం గట్టిగా లాగడం వల్ల జిప్ అనేది ఫెయిల్ అయిపోతుంది. సో దానికోసం మళ్ళీ ఫెయిల్ అయితే షాప్ వరకు వెళ్ళి దాన్ని అయితే సెట్ చేయించాలి. అలా షాప్ వరకు వెళ్ళాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఈ విధంగానైతే ట్రై చేయండి. సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ని ఇలా జిప్పు పైన గట్టిగా రబ్ చేసి మనం జిప్పును కనుక లాగాము అనుకోండి, సోప్ జిప్ అనేది ఈజీగా పట్టేస్తుంది. మనకి ఎంత స్ట్రక్ అయిన జిప్ అయినా సరే ఇలా చేయడం వల్ల మంచిగా సెట్ అయిపోతుంది. హ్యాండ్ బ్యాగ్స్ అయినా ఏ బ్యాగ్స్ అయినా సరే ఇలానైతే జిప్ అనేది సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, యాపిల్స్ కానీ ప్రోమోగ్రానైట్ కానీ ఇలా పిల్లలకి కానీ పెద్దలకి కానీ రెగ్యులర్గా తినే అలవాటు ఉంటుంది. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చి చాలామంది నార్మల్ వాటర్తో ఒక్కసారి కడిగి తినేస్తూ ఉంటారు. సో దానివల్లనైతే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి యాపిల్స్ కానీ ప్రోమోగ్రానైట్ కానీ ఫ్రెష్గా ఉండడానికి, ఎక్కువ డేస్ పాడవకుండా ఉండాలి, మంచి కలర్ఫుల్గా ఉండాలి అంటే బయట డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ అనేది యాడ్ చేస్తారు. అలాంటి కెమికల్స్ మనం నార్మల్ వాటర్తో క్లీన్ చేసినా పోవు. అలాంటప్పుడు ఏంటి అంటే ఇలా కొంచెం గోరువెచ్చని వాటర్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అది మంచిగా మిక్స్ చేసుకొని ఇలా యాపిల్స్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అందులోనే ఉంచి గట్టిగా పిసికి మనం నార్మల్ వాటర్తో కనుక కడిగాము అనుకోండి, దానిపైన ఉండే కెమికల్స్ మైనము అలాంటివన్నీ పోతాయి. మనం తిన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది అయితే ఉండవు. నెక్స్ట్ టిప్, కరివేపాకు అనేది ప్రతి కర్రీలో వేసుకుంటూ ఉంటాము. అలా మనం మార్కెట్ నుండి ఒకేసారి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ లేదు అంటే మనం ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో కరివేపాకు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ప్రతిసారి మార్కెట్లో కొనాల్సిన పని లేకుండా తీసుకొచ్చింది ఒక నెల రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలానైతే స్టోర్ చేసుకోండి. ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఇలా కరివేపాకుని అనేది ఆకులన్నీ కూడా సపరేట్ చేసుకొని ఓన్లీ మంచిగా ఉన్న ఆకులు మాత్రమే సపరేట్ చేసుకోవాలి. తర్వాత టిష్యూ పేపర్ వేసి ఆ టిష్యూ పేపర్లో ఈ ఆకులన్నిటిని వేసి పైన మళ్ళీ ఇంకొక టిష్యూ పేపర్తో కవర్ చేయాలి. ఇలా కవర్ చేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి నెల రెండు నెలలైనా సరే కరివేపాకు అనేది పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనకి కర్రీలోకి కావాలి అనుకున్నప్పుడు తీసి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి ఈజీగానైతే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, పిల్లలకి రెగ్యులర్గా స్కూల్కి తీసుకెళ్ళడానికి ఇలాంటి స్కూల్ బ్యాగ్స్ అయితే వాడతాము. వాళ్ళు పెన్సిల్ షార్ప్నర్ యూస్ చేయడం వల్ల ఆ షార్ప్ చేసిన తర్వాత ఆ పెన్సిల్ పొట్టు అనేది బ్యాగ్లో వేయడం వల్ల బ్యాగ్ అంతా నల్లగా పాడైపోతుంది. అలా నల్లగా అవ్వకుండా బ్యాగ్ అనేది నీట్గా ఉండాలి అంటే ఇలా ఒక మనీ పర్స్ ఉంటుంది కదా, ఆ పర్స్ అనేది బ్యాగ్లో పెట్టేసి వాళ్ళు షార్ప్ చేసిన తర్వాత ఆ డస్ట్ అంతా కూడా అందులో కనుక వేశారు అనుకోండి, బ్యాగ్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది.
బ్యాగ్ అనేది పాడవకుండా ఉంటుంది. అలాగే బ్యాగ్ అంతా కూడా చెత్త చెత్త కాకుండా ఇలా వేయడం వల్ల బ్యాగ్ అనేది కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. పిల్లలకి చిన్నప్పటి నుండే ఇలాంటి చిన్న చిన్న హ్యాబిట్స్ కనుక నేర్పించాము అనుకోండి, వాళ్ళు పెద్ద అయ్యాక కూడా ఇలానే నీట్గా క్లీన్గా ఉంచడం అయితే మెయింటైన్ చేస్తారు. ఇలా మనకి ఫస్ట్ నుండే చూపించాము అనుకోండి, పిల్లలకి కూడా చాలా ఈజీగానైతే అలవాటైపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది డార్క్ సర్కిల్స్తోనైతే బాధపడుతూ ఉంటారు. ఎక్కువసేపు మొబైల్ చూసినా, నైట్ సరిగ్గా పడుకోకపోయినా, నిద్ర లేకపోయినా సరే డార్క్ సర్కిల్స్ అనేది ఈజీగా వచ్చేస్తాయి. ఆ డార్క్ డార్క్ సర్కిల్స్ పోవడానికి చాలామంది పార్లర్స్ అని ట్రీట్మెంట్ అనేది చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. అలా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది అయితే ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం కాఫీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొంచెం హనీ, ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసి మనకి డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, అక్కడ అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కూల్ వాటర్తో కడిగాము అనుకోండి, మనకి డార్క్ సర్కిల్స్ అనేది రిమూవ్ అవుతాయి. ఇలానే ఒక one one and half month కనుక కంటిన్యూగా ఆల్టర్నేట్ డేస్ కనుక చేసాము అనుకోండి, మనకి డార్క్ సర్కిల్స్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతాయి. మనం ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేకుండా ఇలా న్యాచురల్గానే ఇంట్లో ఉండే వాటితోనే మనకి డార్క్ సర్కిల్స్ అనేది ఈజీగా తొలగిపోతాయి. సో మనం బయట కెమికల్స్ అలాంటిది ఏది వాడాల్సిన పని లేకుండా మనకి ఇంట్లోనే న్యాచురల్గా ఇలానైతే డార్క్ సర్కిల్స్ని రిమూవ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనకి పట్టు చీరల బ్లౌజెస్కి ఇలా కంపల్సరీ మగ్గం వర్క్ అయితే వేసుకుంటూ ఉంటాము. పట్టు చీరల బ్లౌజెస్ అనేది మనం ఎక్కువ కాస్ట్ పెట్టి అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే మనం ఎక్కువ డేస్ తీయకుండా అలానే పెట్టాము అనుకోండి, మనకి బ్లౌజ్కి ఉండే బటన్స్ ఏదైతే ఉంటాయో అవి వాటిపైన అంతా కూడా జంగ్ అనేది వస్తాయి. ఆ జంగ్ అనేది రావడం వల్ల ఆ శారీకి కూడా అంటే శారీ పాడవుతుంది, బ్లౌజ్ అనేది పాడవుతుంది. మనము ఎక్కువ వేలు పెట్టి కొన్నా సరే ఆ చీరలు అనేది ఇలా అవడం వల్ల వెంటనే పాడైపోతాయి. మనకి బ్లౌజ్ బటన్స్ అనేది జంగ్ రాకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడైతే కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టే ముందు పట్టు చీరల బ్లౌజెస్కి ఇలా బటన్స్ పైన ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అని వేసి మనం ఫోల్డ్ చేసి కనుక పట్టు చీరలో పెట్టి మనం బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టాము అనుకోండి, మనకి జంగ్ అనేది రాకుండా చాలా నీట్గానైతే ఉంటాయి. దీనివల్ల చీరలు కానీ బ్లౌజెస్ కానీ పాడవుతా ఉన్న సమస్య అయితే ఉండదు. ఎంత పదివేలు పెట్టినా సరే పట్టు చీరలకి ఇలా బ్లౌజెస్కి అయితే మనం స్టిక్కర్ వేసి పెట్టాము అనుకోండి, ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ యూనిఫామ్స్ పైన కానీ డ్రెస్సెస్ పైన కానీ ఇలా పెన్ మరకలు పెన్ను గీతలు కానీ పడ్డాయి, ఇంకు మరకలు అనుకోండి, మనం ఎంత క్లీన్ చేసినా సరే పోవు. ఇలానైతే ట్రై చేయండి, వెంటనే క్లీన్ అయిపోతాయి, మరక పడ్డట్టు కూడా తెలియదు. ఇలా పెన్ మరకలు కానీ ఇంకు మరకలు కానీ పడ్డ ప్లేస్లో శానిటైజర్ ఉంటుంది కదా, మనం ఇంట్లో యూస్ చేసే శానిటైజర్, ఆ శానిటైజర్ని అంతా కూడా స్ప్రే చేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఇంట్లో యూస్ అయిన టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో కనుక మనం గట్టిగా రబ్ చేసాము అనుకోండి, మనము ఎక్కువ ఉతకాల్సిన పని లేకుండా జస్ట్ ఇలా బ్రష్తో అనగానే దానిపైన ఉండే ఇంకు మరకలు కానీ పెన్ను మరకలు కానీ ఈజీగా పోతాయి. తర్వాత మనం ఒకసారి వాటర్లో పెట్టి మనం వాష్ చేసాము అనుకోండి, మనకి మరక పడ్డ ప్లేస్లో పడ్డట్టు కూడా తెలీదు, చాలా ఈజీగానైతే రిమూవ్ అయిపోతాయి.
మనం ప్రతిసారి పౌడరు లిక్విడ్ పెట్టి ఉతకాల్సిన పని లేకుండా జస్ట్ ఇలా బ్రష్తో కనుక మనం గట్టిగా రబ్ చేసాము అనుకోండి, మనకి ఈజీగా మరకలు అనేది వదిలిపోతాయి. తర్వాత మనం సోప్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని ఉండదు. జస్ట్ నార్మల్ వాటర్లో పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మనకి మరక అనేది కూడా ఈజీగా వదిలిపోతుంది. ఈవెన్ పిల్లల యూనిఫామ్స్, వైట్ యూనిఫామ్స్ ఉంటాయి కదా, దానిపైన ఇలా పెన్ను ఇంకు మరకలు ఏదైనా సరే శానిటైజర్ అనేది స్ప్రే చేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేసి తర్వాత ఇలానైతే క్లీన్ చేసుకోండి. చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందండి. అందరి ఇళ్ళలో కూడా కామన్గా కబోర్డ్స్ అయితే ఉంటాయి. కిచెన్లో కబోర్డ్స్ ఉంటాయి, నార్మల్గా బయట మన బెడ్రూమ్స్లో కూడా కబోర్డ్స్ అయితే ఉంటాయి. మనం కబోర్డ్స్ అనేది కిచెన్లో ఉన్న వాటివైతే మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే మనం రెగ్యులర్గా వంట చేసేటప్పుడు ఆయిల్ మరకలు, జిడ్డు అంతా కూడా ఆ కబోర్డ్స్కి అనేది పట్టేస్తుంది. మనం నార్మల్ వాటర్ పెట్టి కబోర్డ్స్ క్లీన్ చేసాము అనుకోండి, ఒక రకమైన స్మెల్ వస్తుంది, కబోర్డ్స్ కూడా తొందరగా పాడైపోతాయి. ముట్టుకున్నా కూడా జిడ్డు ఆయిల్ లాగా అంటుకుంటుంది. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా వాటర్లో కనుక ఈ లిక్విడ్ వేసి ప్రిపేర్ చేసుకున్నారు అనుకోండి, మంచిగా క్లీన్ అయిపోతాయి. కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం జవాదు పౌడర్, అలాగే మనం యూస్ చేసే ఏదైనా ఒక షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూ అనేది వేసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ పెట్టి మనం కబోర్డ్స్ కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే డస్ట్ మట్టి అంతా ఈజీగా వదిలిపోతుంది. దీనివల్ల కూడా కబోర్డ్స్ అనేది చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. మెయిన్గా కిచెన్లో మనము కబోర్డ్స్ అనేది మొత్తం కూడా ఆయిల్ మరకలు, ఆయిల్ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి కదా. బట్ ఇలా మనకి షాంపూ జవాదు పౌడర్ వల్ల చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. మనం ఎప్పుడు ఇంట్లో కబోర్డ్స్ క్లీన్ చేయాలి అనుకున్నా సరే ఇలా లిక్విడ్ కనుక ప్రిపేర్ చేసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఈజీగా ఇలానైతే జిడ్ అనేది వదిలించుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నైటే గ్రైండ్ చేసి పెట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా పులుస్తుంది కాబట్టి. ఇలా మనం గిన్నెలో గ్రైండ్ చేసి పెట్టుకున్నప్పుడు కొన్నిసార్లు పిండి అనేది పులిసిపోయి ఎక్కువైపోయి కింద పడిపోతుంది. సో అలాంటప్పుడు మనం ఫ్లోర్ అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా గిన్నె నుండి పొంగిపోకుండా ఉండాలి అంటే మనం నైట్ గిన్నెలో మనం రుబ్బి పెట్టిన తర్వాత ఇలా గిన్నె అంచులకి మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి పిండి అనేది పొంగిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అవుతుంది, అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం. మనకి కిచెన్ సింక్ అనేది చాలామంది స్టీల్ సింక్లే ఉంటాయి. మనం నైట్ క్లీన్ చేసి పడుకున్నా సరే అందులో నుండి పురుగులు, బొద్దింకలు, ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. మనం ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్ కానీ టూ డేస్కి ఒకసారి కానీ ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే కిచెన్ నుండి అంటే సింక్ నుండి పురుగులు రావడం, స్మెల్ రావడం అలాంటిది అయితే ఏది ఉండదు. మనం బౌల్స్ అన్ని క్లీన్ చేసిన తర్వాత అందులో కొంచెం బేకింగ్ సోడా, సాల్ట్, అలాగే కొంచెం హాట్ వాటర్, అంటే మరీ ఎక్కువగా వేడిగా ఉండొద్దండి, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. తర్వాత ఇలా మనం యూస్ చేసిన నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయతో మనం ఇలా గట్టిగా రబ్ చేసుకోవాలి. ఈ మూడింటిని మిక్స్ చేయడం వల్ల అందులో ఉండే స్మెల్, మురికి ఈజీగా వదిలిపోతుంది. తర్వాత మనం నార్మల్ వాటర్తో కనుక సింక్ని క్లీన్ చేసుకున్నాము అనుకోండి, సింక్లో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా పోతుంది, అందులో వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. దానిపైన ఏదైనా పురుగులు, నులి పురుగులు అవి తిరుగుతూ ఉంటాయి కదా, కాక్రోచెస్, అవి కూడా బయటికి రాకుండా ఉంటాయి. సో ఇలా చేయడం వల్ల మనకి కిచెన్లో సింక్లో ఆయిల్ మరకలు అనేది ఉండవు. మనం ఇంత నీట్గా క్లీన్ చేసుకుంటాం కాబట్టి కిచెన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, మంచి షైనింగ్ అనేది కూడా ఉంటుంది. ఇలా ఎవ్రీ టూ డేస్కి ఒకసారి కిచెన్ సింక్ కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, కిచెన్లో తిరిగే బొద్దింకల బాధ అలానైతే ఉండదు. Kitchen sink cleaning related tips అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మీకు మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో బాగా జిడ్డు పట్టి ఉంటాయి స్విచ్ బోర్డ్స్ అనేది. ఎందుకంటే మనం ఏదో పనిలో ఉండి ఇలా స్విచ్ బోర్డ్స్ అనేది ప్రతిసారి ముట్టుకున్నాము అనుకోండి, మనకి ఆయిల్ చేయలు అలా ముట్టుకోవడం వల్ల స్విచ్ బోర్డ్స్ అనేవి చాలా జిడ్డులా తయారవుతాయి. ప్రతిసారి మనం కొత్త స్విచ్ బోర్డ్ అనేది చేంజ్ చేసుకోలేము కదా, అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ టిప్ ట్రై చేసే ముందు తప్పకుండా మెయిన్ అయితే ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే if in case short circuit అయ్యే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మెయిన్ అయితే ఆఫ్ చేసుకోండి. ఒకవేళ ఇన్వర్టర్ ఉన్నా ఇన్వర్టర్ కూడా ఆఫ్ చేసుకోండి. తర్వాత ఇలా కొంచెం కాటన్ తీసుకొని కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్ అనేది ఆ కాటన్ పైన వేసి మనకి ఏదైతే క్లీన్ చేయాలనుకునే స్విచ్ బోర్డ్ ఉంటుంది కదా, ఆ స్విచ్ బోర్డ్ పైన గట్టిగా కనుక రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, దానిలో ఉండే డస్ట్ అంతా కూడా ఈ ఆయిల్ కాటన్ అనేది పీల్ చేస్తుంది. సో దానివల్ల మనం వాటర్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఈ కాటన్తో గట్టిగా రబ్ చేస్తే అందులో ఉండే మురికి అంతా కూడా ఈ కాటన్కి అనేది వచ్చేస్తుంది. సో దీనివల్ల మన స్విచ్ బోర్డ్ అనేది కొత్తగా పెట్టించుకున్నప్పుడు ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా వన్ వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే చూడడానికి స్విచ్ బోర్డ్ నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా ఇలా కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటుంది. మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు మంచి స్మెల్ రావాలి, సువాసన రావాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం పెట్టుకునే కుంకుమ భరణి ఉంటుంది కదా, ఆ కుంకుమ భరణిలో కొంచెం జవాదు పౌడర్ అనేది మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా జవాదు పౌడర్ అనేది మిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల మనం ఎలాంటి పర్ఫ్యూమ్ వాడాల్సిన అవసరం లేకుండా మన దగ్గర ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే ఒక పాజిటివ్ వైబ్ కూడా ఉంటుంది. మనం ఒకేసారి ఇలా కుంకుమ భరణిలో కలిపి పెట్టుకోవడం వల్ల ప్రతిరోజు మిక్స్ చేయాల్సిన పని ఉండదు, మన పని కూడా ఈజీ అవుతుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చింది కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోస్లో చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మీకు నచ్చిన టిప్స్ ఏదైతే ఉన్నాయో అవి మీ ఫ్యాన్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.